ఇందులో ఎక్కువగా ఎల్డోఫిస్ అనే కెమికల్ పాలిఫెనాలసిస్ అనేవి ఉండడం వల్ల పార్కిన్సన్స్ అనే డిసీజ్తో బాధపడుతున్నారు ఈ మధ్య. చేతులు వనకడం, సపోర్ట్ లేకపోవడం, మాట కూడా సరిగ్గా రాకపోవడం, సరిగ్గా నిలబడలేకపోవడం, ఇలాంటివన్నీ నరం సింటమ్స్ ఏ అయితే వస్తుంటాయో ఆ నరాల ఇరిటేషన్ తగ్గించడానికి ఈ తంబకాయలు అనేవి ఎంతో ఉపయోగపడతాయి. ఇందులో విటమిన్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఇమ్యూనిటీ బూస్టింగ్ కూడా ఎక్కువగానే ఉంటుంది. ముఖ్యంగా ఇందులో ఉండే బీటా అమైనో ప్రోపేన్ నైట్రైల్ అనే కెమికల్ స్త్రీలలో వచ్చే రొమ్ము క్యాన్సర్ యొక్క కణజాలాలను డైరెక్ట్గా నాశనం చేయడానికి ఈ కెమికల్ తంబకాయల వల్ల జరుగుతుంది. మలం ప్రేగుల్లో ఉండే క్యాన్సర్ యొక్క కణజాలాల్ని చంపేయడానికి కూడా ఈ తంబకాయలు అనేది ఉపయోగపడుతుంది. 2018లో కొరియన్ వాళ్ళు తంబకాయల మీద రీసెర్చ్ చేసి క్యాన్సర్ సెల్స్ మీద దాడి చేయడానికి ఈ తంబకాయల్లో ఉండే కెమికల్.